మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపొందింది. కాంగ్రెస్ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డిపై బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి ఘన విజయం సాధించారు. 111 ఓట్ల తేడాతో బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలుపొందారు. ఈ గెలుపుతో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకుంది. మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే ఫలితం వెలువడింది. బీఆర్ఎస్ కు 763, కాంగ్రెస్ కు 652 ఓట్లు, స్వతంత్ర అభ్యర్థికి ఒక ఓటు పోలైంది. 1437 ఓట్లతో 21 చెల్లని ఓట్లుగా నిర్ధారించారు. పోలింగ్ జరిగిన 2 నెలల తర్వాత కౌంటింగ్ జరిగింది. మార్చి 28న ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 10 పోలింగ్ కేంద్రాలలో ఎన్నికను నిర్వహించారు. మొత్తం 1439 మంది స్థానిక సంస్థల ఓటర్లుండగా అందులో 1437 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. 99.86% పోలింగ్ నమోదైంది. నువ్వా నేనా అన్నట్లు సాగిన ఎన్నిక ఫలితం ఏప్రిల్ 2వ తేదీనే రావాల్సి ఉంది. అయితే ఓట్ల లెక్కింపు జరగాల్సి ఉన్న చివరి నిమిషంలో వాయిదా వేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో ఈ ఫలితాల ప్రభావం వాటిపై పడే అవకాశం ఉందని కౌంటింగ్ను జూన్ 2న తేదీకి మార్చారు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపొందింది. కాంగ్రెస్ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డిపై బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి ఘన విజయం సాధించారు. 111 ఓట్ల తేడాతో బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలుపొందారు. అయితే ఈ గెలుపుతో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకుంది. మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే ఫలితం వెలువడింది. బీఆర్ఎస్ కు 763, కాంగ్రెస్ కు 652 ఓట్లు, స్వతంత్ర అభ్యర్థికి ఒక ఓటు పోలైంది. రైట్గా ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Sagar.
Right, good morning Sanjana. Mahabubnagar స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో అయితే బీఆర్ఎస్ విజయ దుందుబి మోగించిందనుకోవచ్చు. అయితే కాంగ్రెస్ అభ్యర్థి ఇటు మన్నె జీవన్ రెడ్డిపై బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి ఘన విజయం సాధించారు. అయితే ఈ ఏవైతే ఉప ఎన్నికకు సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత, కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఈ ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో ఇవి ఉప ఎన్నికగా నిర్వహించారు. ఈ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీ మధ్యలో నువ్వా నేనా అన్న రేంజ్ లో అయితే పోటా పోటీ నిర్వహించారు. గోవా క్యాంప్ రాజకీయాలు నడిచాయి. ఇటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి ఇటు కాంగ్రెస్ నాయకుల్లో ధీమా ఉన్నప్పటికీ లేదు బీఆర్ఎస్ గెలుస్తుంది, మా ఓటు బ్యాంక్ అధికంగా ఉంది, బీఆర్ఎస్ గెలుస్తుందన్న ధీమా ఉన్న నేపథ్యంలో ఒకసారిగా కూడా ఏప్రిల్ 2వ తేదీనే ఈ ఫలితాలు రావాల్సి ఉన్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఈ ఫలితాల ప్రభావం వాటిపై పడే అవకాశం ఉందనుకున్న ఎన్నికల సంఘం ఈ ఫలితాలను అయితే నిన్న అంటే జూన్ 2కు వాయిదా వేశారు. జూన్ 2కు వాయిదా వేసిన నేపథ్యంలో నిన్న అయితే కౌంటింగ్ నిర్వహించారు. ఈ కౌంటింగ్ లో బీఆర్ఎస్ కి అయితే 763 ఓట్లు వచ్చాయి, కాంగ్రెస్ కు 652 ఓట్లు వచ్చాయి. స్వతంత్ర అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయనకు ఒక ఓటు అయితే పోలైంది. ఈ మొత్తానికి సంబంధించి కూడా దాదాపుగా 109 ఓట్ల తేడాతో అయితే నవీన్ కుమార్ రెడ్డి విజయాన్ని సాధించారు. దీంతో ఒక్కసారిగా ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా కానివ్వండి, తెలంగాణ వ్యాప్తంగా కానివ్వండి, బీఆర్ఎస్ శ్రేణులు అయితే ఒక్కసారిగా ఒక కొత్త ఉత్సాహాన్ని అయితే నింపిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అంటే రేపు జరగబోయే ఈ నెల జూన్ 4న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ లో కూడా తాము సత్తా చాటే అవకాశం ఉంది, ప్రజలు తమ వైపే ఉన్నారంటూ కూడా దాదాపుగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఓట్లకు సంబంధించి 1437 ఓట్లలో 21 చెల్లని ఓట్లుగా కూడా నిర్ధారించినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా మొత్తానికి మొత్తంగా 1400 మంది ఓటర్లు ఉండగా అందులో 1437 మంది ఓటర్లు యూజ్ చేసుకున్నారంటే మొత్తానికి 99.86% పోలింగ్ నమోదైనప్పటికీ కూడా ఇటు బీఆర్ఎస్ కే ప్రాధాన్యత ఇచ్చినట్టు కూడా ఈ స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఒకసారిగా కూడా బీఆర్ఎస్ కు ఊరట లభించిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉమ్మడి మహబూబ్ జిల్లాకు సంబంధించి రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి అంటే సొంత జిల్లా అయినా కాబట్టి ఇక్కడ కంపల్సరీ స్థానిక సంస్థల్లో కూడా ఉప ఎన్నిక నిర్వహించినప్పటికీ కూడా ఎమ్మెల్సీలో కూడా జీవన్ రెడ్డినే, కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డినే గెలిపిస్తారని కూడా చాలా మంది అయితే అనుకున్న పరిస్థితి కనిపించింది. అప్పట్లో కూడా రేవంత్ రెడ్డి ఇటు ప్రచారం చేశారు. చాలా వరకు సభల్లో కూడా జీవన్ రెడ్డిని గెలిపించండి, వాళ్ళకి ఏవైతే సమస్యలను ఎంపీటీసీ, ఎంపీపీలు, జెడ్పీటీసీల సమస్యలను కూడా పరిష్కరించే విధంగా కాంగ్రెస్ చేస్తుందని కూడా హామీలు ఇచ్చినప్పటికీ కూడా బీఆర్ఎస్ నే గెలిపించారు మొత్తానికి అయితే. ఇదే విషయానికి సంబంధించి మొత్తానికి మొత్తం ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు. అంతేకాకుండా నిన్న అయితే వాళ్ళు విజయాన్ని ఒక ఆనందోత్సాహాల నడుమ బాణసంచాలు పేలుస్తూ స్వీట్లు పంచుకుంటూ కూడా చాలా ఆనందంగా గడుపుకున్న పరిస్థితి అయితే కనిపించింది Sanjana.
Right, thank you for the updates Sagar.